ఏదైతే జూలై 7వ తారీఖు నాడు అన్ని మాదిగ పల్లెల్లో మరి జెండా ఆవిష్కరణలు మరియు గ్రామ కమిటీలలో భాగంగా కర్నూలు జిల్లా జాతీయ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలకి మరి ఇన్ఛార్జీలు వేయడంలో భాగంగా మరి అదేవిధంగా మరి నన్ను గోపిని ఈ జిల్లాకి నియమించడం జరిగింది. కాబట్టి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఎస్సీ వర్గీకరణ మాదిగల అస్తిత్వాన్ని, ఉనికిని మరి ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం మందకృష్ణ గారు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ లక్ష్య సాధన కోసం MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించడం జరిగింది. అన్నగారు 30 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎన్నో ధర్నాలు, మీటింగులు, సభలు నిర్వహించి అన్నగారు మాదిగలని ఏకం చేస్తూ మరియు అన్నగారు ఎస్సీ రిజర్వేషన్లని భారతదేశ ప్రధానమంత్రి గారు 2023 నవంబర్ 11వ తారీఖు నాడు మాదిగల విశ్వరూప మహాసభని హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో పెట్టినటువంటి సభలో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి మాదిగలకి ఖచ్చితంగా వర్గీకరణ చేసి తీరుతామని చెప్పి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటని మరి ప్రధానమంత్రి గారు మరి మనకి ఏదైతే సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నదో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణని మరి ప్రధానమంత్రి గారు 7 మంది జడ్జిలతో నియమించి మరి గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖు నాడు 2024 మరి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అనంతరం ఈ సంవత్సరం 2025లో మనకి ఎస్సీ వర్గీకరణని రెండు తెలుగు రాష్ట్రాలు మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మనకి పూర్తి స్థాయిలో వర్గీకరణని అసెంబ్లీలో పెట్టి మరి జీవో తెచ్చి మరి 30 ఏళ్ల కలని మనం సాధించాం. అదేవిధంగా కృష్ణన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసమే ఉద్యమాన్ని స్థాపిస్తే, మరి ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి మాదిగలకు ఉన్నట్టు సమస్య ఉంటుందని అన్నగారు భావించి, మానవతా దృక్పథ కోణంలో ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధులు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు కావచ్చు, మరి తెల్ల రేషన్లు కావచ్చు కోసం 5 కేజీల బియ్యాన్ని పెంచాలని చెప్పి అన్నగారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మరి ఆ పోరాటాల్లో భాగంగా ఆరోగ్యశ్రీని ప్రధానంగా ఈ భారత ప్రభుత్వం గుర్తించి మనకి అన్నగారు ఈ సంవత్సరం జనవరి 26వ తారీఖు నాడు మరి దాదాపుగా 100 మంది పైగా పద్మశ్రీ, పద్మభూషణ్లోని పద్మశ్రీగా అన్నగారు కూడా భారత ప్రభుత్వం.